Hi friends, welcome to my channel. రైతులకు గుడ్ న్యూస్ అండి. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు రెండవ విడత డబ్బుల్ని ఇటీవల జమ చేసింది ప్రభుత్వం. రెండు విడతలు కలిపి పదివేలు అయితే జమ చేశారు. త్వరలోనే మరికొందరికి కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. కానీ మనకి నార్మల్గా అయితే ఏడు వేలే మనకి జమ చేస్తారు. కానీ ఈ పదివేలు ఎవరెవరికి జమ చేశారనే వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ నెల ఇరవై ఒకటిన రైతులకు డబ్బులు బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేసింది. ఒక్కొక్క రైతు అకౌంట్లో ఏడు వేల రూపాయల చొప్పున అయితే ఇచ్చారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో అగ్ర అగ్రహారం ఇనాం భూములు సాగు చేసుకుంటున్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే జమ కాలేదు. అగ్రహారం అలాగే ఇనాం భూములను సాగు చేసుకునే రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించే నగదును వర్తింపజేయాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఇక సీఎం వ్యవసాయ శాఖ మంత్రి సానుకూలంగా స్పందించారు. దీంతో రెండు విడతలు కలిపి ఒక్కొక్క రైతుకి పదివేల రూపాయల చొప్పున మొత్తం పద్నాలుగు వందల ముప్పై నాలుగు మంది రైతులకు కోటి నలభై మూడు లక్షలు వారి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేశారండి. అన్నదాత సుఖీభవ పథకం నిధులు జమ కాని వారిలో పలువురికి కొన్ని సమస్యలు ఉన్నట్లు కూడా చెప్తున్నారు. వీరిలో చాలా మందికి ఉమ్మడి కుటుంబ సభ్యులుగా ఒకే రేషన్ కార్డులో ఉండడం, అలాగే ఈకేవైసీ ప్రక్రియని పూర్తి చేసుకోలేదనేసి కూడా తెలుస్తోంది. వీరంతా దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి అవసరమైన డాక్యుమెంట్లు అందజేస్తే తప్పుల్ని సరి చేస్తున్నారు. వీళ్ళకి మళ్ళీ డబ్బులు కూడా జమ చేస్తున్నారండి ప్రభుత్వం వారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.